DVM Telugu ఛానల్కి స్వాగతం. విద్యార్థిని మృతికి కారణమైన వైద్యశాల సీజ్. పలమనేరు, ఆగస్టు 27, ప్రజాప్రతిభ. ఈ నెల 26వ తేదీ సోమవారం పలమనేరు పట్టణంలో టీకే వీధిలో ఉన్న శ్రీనివాస క్లినిక్ వైద్యులు అందించిన చికిత్స వికటించి విద్యార్థిని మృతి చెందిన విషయం పాఠకులకు విదితమే. ఈ విషయంపై స్పందించిన జిల్లా వైద్యాధికారులు క్లినిక్ను సీజ్ చేయాలని స్థానిక వైద్యాధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో మంగళవారం డాక్టర్ ఆశా ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది క్లినిక్కు నోటీసులు ఇచ్చి సీజ్ చేయమని సబ్ యూనిట్ అధికారి జయశంకర్ ఓ ప్రకటనలో తెలిపారు. వారు తెలిపిన వివరాల మేరకు ఎక్కడైనా ఆర్ఎంపీ, పీఎంపీలు వారి పేరుకు ముందు డాక్టర్ అనే పదాన్ని వాడకూడదని, వారు సూదులు, సెలైన్లు పెట్టకూడదని తెలిపారు. పీఎంపీలు, ఆర్ఎంపీలు ప్రథమ చికిత్స మాత్రమే అందించాలని, అటు పిమ్మట పేషెంట్లకు యూపీఎస్కి గానీ, ఏరియా ఆసుపత్రికి గానీ పంపించాలన్నారు. అలా పంపించలేని పక్షంలో అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం మృతురాలు స్వగ్రామమైన నల్లగుంట్లపల్లిలో వారి ఇంటి వద్దకు వెళ్లి మృతి చెందడానికి గల కారణాలను ఆమె తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. అటు పిమ్మట గ్రామంలో వైద్య సిబ్బంది సర్వే నిర్వహించి జ్వరాల బారిన పడిన రోగులను గుర్తించి వారికి వైద్య సేవలు అందించడం జరిగింది అన్నారు. ఇక మీదట ప్రజలకు ఎటువంటి జబ్బులు ప్రబలినా వెంటనే యూపీఎస్సీ గాని, ఏరియా ఆసుపత్రికి గాని వెళ్లి వైద్యం చేసుకోవాలని కోరారు. ఆర్ఎంపీ, పీఎంపీల వద్దకు వెళ్లి ప్రాణాలు మీదకు తెచ్చుకోవద్దని పిలుపునిచ్చారు. ప్రజల కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతుందని, ప్రభుత్వం అందించే వైద్య సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ ఉషాకుమారి, ఏఎన్ఎం సుజాత, పార్వతి, ఆశా వర్కర్లు నాగమణి, సుమిత్ర, ప్యారిమా, షహీనా తదితరులు పాల్గొన్నారు.